అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి special recipe cauliflower potato rajma మూడు కలిపి కమ్మని కూరండి. అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి అలా రుచి చూడండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు ఐదారు వరకు ఉంటాయండి, కొన్ని అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఫ్రై ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత మనము ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసి పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత రెండు టమోటాలు మిక్సీకి వేసి పేస్ట్ వేసుకోవాలి. పసుపు, మనము పచ్చిమిర్చి వేసామండి, కారం చూసుకొని వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా మొత్తం కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. నాలుగైదు నిమిషాలకు ఇలా ఆయిల్ పైకి వస్తుంది. అప్పటి వరకు మగ్గించుకున్న తర్వాత కలిపి ముందుగా కాలీఫ్లవర్ని క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలు ఒక కప్పు, ఒక కప్పు పొటాటో ముక్కలు వేసుకోవాలి. ఆ మసాలాలన్నీ ఈ ముక్కలకు పట్టే విధంగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా చేయడం వలన ఈ కాలీఫ్లవర్ ముక్క అనేది, పొటాటో ముక్క అనేది తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి చక్కగా కలిపి ముందుగా నాలుగైదు గంటలు నానబెట్టినటువంటి రాజ్మాని చిన్న కుక్కర్లో ఆరేడు విజిల్స్ రానివ్వాలండి. అప్పుడే మనకి రాజ్మా అనేది మెత్తగా ఉడుకుతుంది. మనము ఉదయం కూర చేసుకోవాలంటే నైటే నానబెట్టుకుంటే చక్కగా మనకి మెత్తగా ఉడుకుతాయండి. ఇలా రాజ్మా వాటర్తో సహా వేసిన తరువాత మొత్తం కలిపి రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడే ఈ రాజ్మాకు కూడా మసాలాలు చక్కగా పడతాయి. రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి ఒక గ్లాసు వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన cauliflower potato rajma curry ready. ఇది అన్నంలోకి, చపాతీలు, పుల్కా, రోటీ అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి రుచి చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.